ఊహించని ఉత్పాతం అపార నష్టమే మిగిల్చింది. 10 రోజులుగా కన్నీటి వేదన, జీవితం ప్రశ్నార్థకంగా మారిందనే ఆవేదన, వీడుతోన్న వరద భవిష్యత్తుపై ఆందోళన, ఎటు చూసినా బురద, గుండెలవిసేలా రోదన. ఇది విజయవాడ వరద బాధితుల ప్రస్తుత దయనీయ పరిస్థితి. ముంపు బాధితుల వెతలు ఎంత చెప్పినా తక్కువే. ఒక్కో కుటుంబానికి అంతలా నష్టం వాటిల్లింది. ఇళ్లు, దుకాణాలు, వాహనాలు, పరిశ్రమలు సహా మరెన్నో రకాలుగా కోట్లాది రూపాయల ఆస్తి నష్టం జరిగింది. ఓ విధంగా ముంపు నుంచి బయటపడ్డామని సంతోషించాలా, సర్వస్వం కోల్పోయామని బాధపడాలో తెలియని పరిస్థితి వారిది. నగరం ఇప్పుడిప్పుడే సాధారణ స్థితికొస్తోంది. వరద నష్టం అంచనాకు వస్తోంది. కానీ కష్టకాలం నుంచి బయటపడిన బాధితులకు నష్టం నుంచి ఎలా తేరుకోవాలో అర్థం కావడం లేదు. ప్రభుత్వ సహాయం కాస్త ఉపశమనం కల్పిస్తున్న వరద నష్టం నుంచి ముంపు బాధితులు పూర్తి స్థాయిలో బయటపడేదెలా? బాధితులకు ఎలాంటి భరోసా అవసరం?
దాదాపు 10 రోజులుగా వరద నీటిలోనే సమస్తం. ప్రభుత్వం అందించిన భోజనాలతోనే జీవనం. వరద తగ్గిందనే సంతోషం ఇళ్లకు చేరుకుని కన్నీటి పర్యంతం. విజయవాడ వరద ముంపు నుంచి బయటపడిన వారందరిదీ ఇదే పరిస్థితి. మహోత్పాతం నుంచి బయటపడ్డాం అని సంతోషించేలోపే వరద తెచ్చిన నష్టాన్ని చూసి ఏం పాపం చేశాం దేవుడా అని రోదిస్తున్న దుస్థితి వారిది. రూపాయి రూపాయి కూడబెట్టి కొనుక్కున్న వస్తువులన్నీ కొట్టుకుపోయిన పరిస్థితి కొందరిదైతే, ఉపాధి కోసం దుకాణాలు, వాహనాలు, పరిశ్రమలు సహా మరిన్ని కారణాలతో నష్టపోయిన దుస్థితి మరికొందరిది. ఇలా ముంపు బాధితుల్లో ఒక్కొక్కరిది ఒక్కో గాథ. ఫలితంగానే తమ పరిస్థితి ప్రస్తుతం ప్రశ్నార్థకంగా, భవిష్యత్తు అంధకారంగా మారిందని, బుడమేరు గండి తమ బతుకుబండిని కుప్పకూల్చిందని వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గుండె లవిసేలా రోదిస్తున్నారు. జనావాసాల్లోకి 6 అడుగుల పైనే చేరిన నీటితో ఇళ్లల్లోని వస్తువులు దాదాపు కొట్టుకుపోయాయి. గృహోపకరణాలు చెల్లాచెదురుగా పడిపోయాయి. పుస్తకాలు, బియ్యం సహా మరెన్నో నీటిలో నానిపోయాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు పనిచేయకుండా పోయాయి. మరమ్మతులు చేయించినా పనిచేస్తాయో లేదో తెలీదు. రెఫ్రిజిరేటర్లు, టీవీలు సహా ఇతర పరికరాలు బాగు చేయించాలంటే వేలల్లో ఖర్చు చేయాల్సి వస్తుంది. చాలా ఇళ్లల్లో పైప్ లైన్లు, విద్యుత్ వైర్లు మరమ్మతులు చేయించుకోవాల్సిన పరిస్థితి.
ఇక ఇంటి ముందుంచిన వాహనాలు రోజుల పాటు నీటిలోనే ఉండి పాడైపోయాయి. దుకాణాల్లోని వస్తువులు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి. మరీ ముఖ్యంగా బుడమేరు వరద బీభత్సంతో రెక్కాడితేగాని డొక్కాడని కుటుంబాల్లో తీరని వేదన మిగిల్చింది. అద్దెకు ఉండే కుటుంబాల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. చేతిలో చిల్లి గవ్వలేక అనేక మంది ఏం చెయ్యాలో పాలుపోని స్థితిలో ఉండిపోయారు. వరద చేసిన నష్టం నుంచి ఎలా తేరుకోవాలో బాధితులకు దిక్కుతోచడం లేదు. వరద ప్రభావిత ప్రాంతాల్లో 1,51,729 వాహనాలు దెబ్బతిన్నట్లు రవాణా శాఖ వెల్లడించింది. వీటిలో 1,14,998 ద్విచక్ర వాహనాలు, 21,459 కార్లు, 6,516 ఆటోలు, 556 బస్సులు, సరకు రవాణా చేసే మధ్యతరహా వాహనాలు, లారీలు 8,200 ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇప్పుడు ఆ వాహనాలు నడుపుతూ జీవనం సాగించే ఆటో, కార్లు, లారీల డ్రైవర్ల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. మొన్నటి వరకు అండగా ఉన్న వాహనాలు పాడైపోగా చేసుకుందామన్నా పనులు లేక బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు.
చాలామంది లైవ్లీహుడ్స్ కోల్పోయారు. అంటే వాళ్ళ బళ్ళు కానీ, కొంతమంది చిన్న చిన్న షాపులుంటే 5 అడుగుల 6 అడుగుల ఎత్తు నీళ్లు రావడం వలన అవన్నీ కూడా దానిలో ఉన్న మెటీరియల్స్ అవన్నీ కూడా వాళ్ళకి డ్యామేజ్ అయిపోయింది. సో వాళ్ళకి జీవనోపాధి అది. కాబట్టి ప్రభుత్వము వీళ్ళ జీవనానికి కావాల్సింది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ముందుకొచ్చి దానికి కావలసిన వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలి. ఇప్పుడు ఎస్టిమేషన్లు ఇస్తున్నారు, ఎంత అవుతున్నాయి ఏమిటి అనేది, ఏమేం డ్యామేజ్ జరిగింది అన్నది.
వరద దెబ్బకు ముద్రణ రంగం అతలాకుతలమైంది. 7.5 దశాబ్దాల చరిత్ర గల ఈ రంగానికి వరదలు భారీ నష్టాన్ని మిగిల్చాయి. విజయవాడ శివారు సింగ్నగర్, పాయకాపురం, ప్రకాష్ నగర్, కండ్రిక, రాజరాజేశ్వరిపేటలో అత్యధికంగా ఉండే ప్రింటింగ్ ప్రెస్సులు తీవ్రంగా నష్టపోయాయి. రాష్ట్రంలోని 80% ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్లు, ఇతర మెటీరియల్, పట్టాదారు పాసుపుస్తకాలు, హెల్త్ బీమా కార్డులు, రేషన్ కార్డులు ముద్రించే కీలకమైన 18 ప్రింటింగ్ ప్రెస్లు, పబ్లిషింగ్ హౌసుల్లోకి 4 నుంచి 8 అడుగుల మేర వరద నీరు చేరి 450 కోట్లకు పైగా నష్టం వాటిల్లింది. 50 కోట్ల మేర యంత్రాలు, 250 కోట్ల విలువైన పుస్తకాలు, 150 కోట్ల విలువైన పేపర్ బండిళ్లు నీటిలో మునిగి పాడయ్యాయి. ముద్రణ రంగం ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి పొందుతున్న సుమారు 7,000 మంది రోడ్డున పడ్డారు. వరదల వల్ల విద్యుత్ శాఖకు 600 కోట్ల మేర నష్టం వాటిల్లింది. వరదల్లో 15 సబ్ స్టేషన్లు నీట మునగగా వాటిలో వినియోగించే ట్రాన్స్ఫార్మర్లు, కండక్టర్లు, స్విచ్ బోర్డులు, మీటర్లు ఎక్కువ రోజులు నీటిలో ఉండటం వల్ల పూర్తిగా దెబ్బతిన్నాయి. కోల్ హ్యాండ్లింగ్ ప్లాంటు నీట మునగడంతో విజయవాడ వీటీపీఎస్లో 2 రోజుల పాటు విద్యుదుత్పత్తి నిలిపేయక తప్పలేదు. దీనివల్ల స్థిర ఛార్జీల రూపేణా రావాల్సిన 14 కోట్లు జెన్కో నష్టపోవాల్సి వచ్చింది. విజయవాడలో విద్యుత్ పునరుద్ధరణకు అధికంగా ఖర్చు చేయాల్సి వస్తుందని అధికారులు చెబుతున్నారు. వరద నీరు నిలిచిపోవడంతో ఆర్టీసీకి అపార నష్టం జరిగిందని ఆర్టీసీ ఎండీ డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నారు. వరద బాధితులకు అండగా ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇళ్లల్లోని పాడైపోయిన వస్తువులు, ఎలక్ట్రానిక్ ఉపకరణాలు, వాహనాల మరమ్మతులు చేయిస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో పాడైన వస్తువుల మరమ్మతులు చేయడానికి ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్లు, కార్పెంటర్ల కొరత ఏర్పడుతోంది. ఎక్కువ డబ్బులు చెల్లించాల్సి వస్తోంది. ఈ నేపథ్యంలో వరద బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వం అర్బన్ కంపెనీతో కలిసి తక్కువ ధరలకే electrician, plumber, painter, carpenter, AC mechanic, ఇళ్లను శుభ్రపరిచే వారి సేవలు అందిస్తోంది. అర్బన్ కంపెనీ యాప్లో నైపుణ్యాభివృద్ధి సంస్థ శిక్షణ ఇచ్చిన 461 మందిని నమోదు చేయించింది. యాప్ డౌన్లోడ్ చేసుకుని సేవలు పొందొచ్చు. అంతేగాక వరద బాధితులకు అందుబాటులో 75 మంది వివిధ కూడళ్లలో అర్బన్ కంపెనీ ఉంచింది. వీరు కరపత్రాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. దానిలోని QR కోడ్ను స్కాన్ చేసుకుని సేవలను పొందొచ్చు. వీటికి ప్రభుత్వం నిర్ణయించిన ధరల మేరకే చెల్లించాల్సి ఉంటుంది.
అంటే వాహనాల రూపేణ, అది ఆటోలు కావచ్చు, ద్విచక్ర వాహనాలు కావచ్చు, కార్లు కావచ్చు, ఇప్పటికే ప్రభుత్వ ఆధ్వర్యంలో మరి విజయవాడలోని మాంటిసోరీ కాలేజీ దగ్గర ఒక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ గనక ఎవరైనా తమ వాహనాన్ని వరద నీటిలో మునిగిపోయినటువంటి తమ వాహనాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని స్టార్ట్ చేయకూడదు, దాన్ని నడిపించుకునే తీసుకెళ్తే నష్ట తీవ్రత తక్కువగా ఉంటుంది. అంటే ఒకానొక అంచనా ప్రకారం ఒక్కొక్క ద్విచక్ర వాహనానికి ఒక కార్బొరేటర్ క్లీనింగ్ కానీ, ఇంజిన్ ఆయిల్ మార్చడం కానీ, ఇవన్నీ కూడా ఒక 10,000 రూపాయలు ఒక్కొక్క వాహనానికి ఖర్చు అయ్యేటటువంటి అవకాశం ఉంది. దీన్ని ప్రభుత్వం ఒక సవాల్గా తీసుకుని, ప్రభుత్వం ఒక బాధ్యతగా తీసుకుని ఇవాళ రోజున ఈ వాహనాల మరమ్మతుల కోసం ప్రత్యేకంగా ఒక శిబిరాన్ని పెట్టడం గతంలో ఈనాడు జరగలేదు. ఇప్పుడు మనం ఈ సహాయ సహకారాలకు సంబంధించి మరి ఓ కొత్త పార్శ్వాన్ని మనం చూస్తున్నాం.
ముంపు బాధితులు కుటుంబాల వారీగా నష్టాన్ని అంచనా వేసేలా అర్బన్ కంపెనీ యాప్ ద్వారా ప్రభుత్వం వివరాలు సేకరిస్తోంది. 179 వార్డు సచివాలయాల పరిధిలో 1700 బృందాలను ఏర్పాటు చేసి యాప్పై అవగాహన కల్పిస్తున్నారు. వాలంటీర్లు ప్రతి కుటుంబం వద్దకు వెళ్లి వేలిముద్రలు తీసుకుని మొత్తం కుటుంబ సభ్యులు, ప్రతి ఇంటికి జరిగిన నష్టం, దెబ్బతిన్న సామగ్రి తదితర వివరాలన్నీ యాప్లో నమోదు చేస్తారు. దాంతోపాటు ఇళ్లల్లోని పాడైన ఎలక్ట్రానిక్ పరికరాల మరమ్మతులకు టెక్నీషియన్లను బుక్ చేసుకోవచ్చు. కాగా నిబంధనల ప్రకారం ఇంట్లో వస్తువులు దెబ్బతింటే 5,000, ఉపాధి కోల్పోతే నరేగా ధరలకు అనుగుణంగా 6,000 వరకు, ఇల్లు పాక్షికంగా దెబ్బతింటే 6,000 చొప్పున ప్రభుత్వం ఇవ్వాలి. కానీ అంతకంటే ఎక్కువగా ఇచ్చేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని విపత్తుల నిర్వహణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వెల్లడించారు. వరద బాధితులకు ఉచిత సేవలందించేందుకు ప్రముఖ ఎలక్ట్రానిక్స్ సంస్థ ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కూడా ముందుకొచ్చింది. వరద నీటిలో తడిచిన ఎల్జీ ఎలక్ట్రానిక్స్ వస్తువులకు ఉచిత సర్వీస్ అందిస్తామని ప్రకటించింది. స్పేర్ పార్ట్లపై 50% డిస్కౌంట్ కూడా ఇస్తున్నట్టు తెలిపింది. ఎల్జీ వస్తువులు పాడైతే తమను సంప్రదించాల్సిందిగా కోరింది. ఈ చర్యలతో వరద బాధితులకు కాస్త ఊరట లభించనుంది. ఇక నీట మునిగిన వాహనాలకు సంబంధించిన బీమా క్లెయిమ్లు వారంలోగా పరిష్కరించేలా వాహన బీమా సంస్థలు ఏర్పాట్లు చేస్తున్నాయి. బీమా ఉన్న వాహనాలకు బీమా వర్తించడంతో పాటు బీమా లేని వాహనాలకు మరమ్మతులు చేయించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో కలిపి 30 వరకు ఇన్సూరెన్స్ సంస్థలు ఉన్నాయి. ఇటీవల సీఎం చంద్రబాబు ఆయా సంస్థలతో సమావేశం నిర్వహించి క్లెయిమ్లు వెంటనే పరిష్కరించాలని సూచించారు. ఈ మేరకు నష్టపోయిన వాహనాలు, నివాసాలు, దుకాణాలు తదితర ఆస్తులకు సంబంధించిన ఇన్సూరెన్స్ను క్లెయిమ్ చేసుకోవడానికి విజయవాడ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేక కేంద్రాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అక్కడ అన్ని రకాల బీమా కంపెనీల ప్రతినిధులు అందుబాటులో ఉంటారు. ఇన్సూరెన్స్ చేసుకున్న ఆస్తులు నష్టపోయినా, దెబ్బతిన్నా ఈ సేవలను ఉపయోగించుకోవాలని అధికారులు సూచించారు. కాగా తమ వినియోగదారుల కోసం ప్రత్యేక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసినట్లు నిస్సాన్ మోటార్ ఇండియా లిమిటెడ్ ప్రకటించింది. విడి భాగాలపై డిస్కౌంట్ ఇస్తున్నట్లు ప్రకటించింది.
అల్టిమేట్గా ప్రతి ఒక్కరికి న్యాయం చేసి మళ్లీ ప్రతి ఒక్కరూ నిలదొక్కునే విధంగా చేయూతనిచ్చి తద్వారా అందరిని ఆదుకుంటాం. ఇది మొదటి విడత మాత్రం ఇంతవరకు జరిగింది. మోటార్ బైకులు పోతే ఏం చేయాలి, కంపెనీలతో కూడా మాట్లాడాను. అదే మరి ఎలక్ట్రానిక్ గూడ్స్ అయితే మొత్తం వాళ్ళ ఏజెంట్స్ అందరినీ పిలిపించాను. నేను ఒకటే చెప్పాను, కొంతమంది లేబర్ ఛార్జెస్ అన్ని 100% ఎగ్జామ్ చేస్తామని, ఇంకొక విధంగా స్పేర్ పార్ట్స్ అన్ని 50% వరకు మేము సబ్సిడీ ఇస్తామంటే కాదు, మీ మేనేజ్మెంట్స్తో మాట్లాడండి, 100కి 100% ఇవ్వగలిగితే ఇవ్వండి, సిఎస్ఆర్ ఫండ్స్ వాడండి, వాడి మీరు ఈ కార్యక్రమం కూడా చేయమని ఇప్పుడే నేను సమావేశం పెట్టి వాళ్ళకు కూడా ఆదేశాలు ఇచ్చాను. వాళ్ళు కూడా నాకు ఇచ్చినటువంటి విషయం మనం చూస్తే చాలా విషయాల్లో చేయగలుగుతాం, కానీ ఒక్క టీవీల్లో మాత్రం ఆ స్క్రీన్స్ కానీ అవన్నీ పోతే అది వీలు కాదు. ఒకసారి వర్షానికి తడిసిపోతే టీవీలు రీప్లేస్ చేయాల్సి వస్తుంది, 90% పాడైపోతాయని చెప్పారు. కానీ ఇక్కడ మిగిలిన వాషింగ్ మెషిన్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఏసీ కానీ, లేకపోతే మీకున్నటువంటి ఫ్యాన్స్ కానీ ఇవన్నీ రిపేర్ చేసేదానికి అవకాశం ఉందని చెప్పారు. స్టవ్లు కూడా అవకాశం ఉందని చెప్పారు. అవన్నీ కూడా చేపించి మళ్ళీ నార్మల్ లైఫ్ వచ్చే వరకు ప్రతి ఒక్కరూ తిరిగి కోలుకుని ధైర్యంగా ముందుకు పోయే వరకు ప్రజలకు అండగా ఉంటామని చెప్పి మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
అనూహ్యంగా వచ్చిన వరదలతో సర్వస్వం కోల్పోయిన బాధితులకు ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుంటున్నా ముంపు బాధితుల వెతలు తీరడం లేదు. ఏళ్లపాటు కష్టపడి పోగు చేసుకున్నదంతా ఒక్క రాత్రిలో పోగొట్టుకోవడం ఒకవైపైతే భవిష్యత్ ఏంటనేది బాధితులను క్షణక్షణం తొలిచేస్తోంది. ఇంకా ఎన్నేళ్లు శ్రమిస్తే పూర్వస్థితికి వస్తామో తెలియక వారంతా నిత్యం బాధ అనుభవిస్తూనే ఉన్నారు. అంచనాలు పూర్తిస్థాయిలో వెల్లడయ్యాక నష్టాన్ని బట్టి ప్రభుత్వం మరింత సాయం చేయనుందనేది ప్రభుత్వ పెద్దల మాట.